వివరాలకు వెళ్తే తిమ్మారెడ్డిపల్లిలో బావోజీ జాతరకు ముఖ్యమంత్రి revanthreddy వెళ్లారు. ఈ సందర్భంగా హనుమాన్ ఆలయంలో స్వామివారికి సీఎం revanthreddy, ఎంపీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సీఎం revanthreddy ఇంట్రెస్టింగ్ ట్వీట్ చేశారు. రాముడి విధేయుడు, రాక్షసవధ వీరుడు హనుమంతుడు, ఆయన స్ఫూర్తిగా తాను ఇచ్చిన మాట ఈ రేవంతుడు తెలంగాణ హనుమంతుడు అని సీఎం Twitter లో తెలిపారు. ఇప్పటికీ ఎప్పటికీ ప్రజలందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అంటూ ట్వీట్ చేశారు. కాగా కాంగ్రెస్, బీజేపీ పార్టీల మధ్య రిలీజియన్ పాలిటిక్స్ రచ్చరేపుతున్న వేళ ముఖ్యమంత్రి చేసిన ట్వీట్ రాజకీయ వర్గాల్లో ఆసక్తిగా మారింది. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలపై కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ దేశానికి అన్ని చేసిన రాహుల్ గాంధీ కుటుంబాన్ని బీజేపీ, బీఆర్ఎస్ నేతలు నిందిస్తున్నారని మండిపడ్డారు. దేశానికి కాంగ్రెస్ ఏం చేసిందని మాట్లాడుతున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ ప్రత్యేక తెలంగాణ ఇచ్చారు కాబట్టి kcr సీఎం అయ్యారని, సమైక్య రాష్ట్రానికి kcr సీఎం అయ్యేవారా అని ప్రశ్నించారు.
ఈ రాష్ట్రానికి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు తెలంగాణ ఇచ్చి రాష్ట్రాన్ని ఇచ్చారు కాబట్టి ఈ రాష్ట్రానికి 9 ఏళ్ళు kcr ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వచ్చింది. ఆయన కొడుకు ktr కానీ లేకపోతే వాళ్ళ మేన అల్లుడు harishrao కానీ మినిస్టర్స్ అయ్యారు. ఎంటైర్ ఫ్యామిలీ సెట్ అయిపోయింది. గతంలో ఎన్నో ఉద్యమాలు జరిగిన తెలంగాణ రాలేదు కదా, సమైక్య రాష్ట్రంలో ఉండే కదా. ఈసారి రాష్ట్రము ఇవ్వాలి, ఇక్కడ అనేక బలిదానాలు జరుగుతున్నాయి కాబట్టి అందరూ ఆ రోజు kcr కుటుంబాన్ని మా దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర విభజన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు చేయలే. కానీ మీకు మీ ముందే ఒక ఉదాహరణ కనబడుతున్నది. ఈ దేశానికి ఈ రాష్ట్రం విభజన వల్లనే kcr ముఖ్యమంత్రి అయ్యిండు, మీ ఫ్యామిలీ అంతా సెటిల్ అయ్యారు.
ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తల సమావేశం నిర్వహించారు. నూతనంగా municipal corporation BRS party president, general సెక్రటరీలను party నూతన కమిటీ నియమించి వారికి నియామక పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, మేడ్చల్ నియోజకవర్గ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి పాల్గొన్నారు. Peerzadiguda municipal corporation BRS party అధ్యక్షులుగా రవీందర్ని, జనరల్ సెక్రటరీగా రఘువర్ధన్ రెడ్డిని ఎన్నుకున్నామని మల్లారెడ్డి అన్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో 11 ఎంపీ సీట్లను గెలిపిస్తామని మల్లారెడ్డి ధీమా వ్యక్తం చేశారు. అలాగే పలు డివిజన్లలో నూతన పార్టీ కమిటీలను ఏర్పాటు చేసి సభ్యులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక mayor జక్కా వెంకట్రెడ్డి, కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా mayor గారు, స్థానిక కార్పొరేటర్లు అందరూ కలిసి కొంతమంది కాంగ్రెస్ పార్టీలకు మా పార్టీ ప్రెసిడెంట్ వాళ్ళందరూ పోయినందుకు, సెక్రటరీ పోయినందుకు కొత్తగా మేము ఎన్నుకోబడ్డాము. మా రవీందర్ కానీ పార్టీ ప్రెసిడెంట్ ఇప్పుడు కొత్తగా ఫిర్జాజ్ కూడా కార్పొరేషన్, అదే మాదిరిగా రఘునాథ్ రెడ్డి, రఘువర్ధన్ రెడ్డి గారు జనరల్ సెక్రటరీగా ఎన్నుకున్నాం. మిగతా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళా అన్ని సంఘాలకు అన్ని కూడా యూత్ కమిటీలను కూడా అన్ని ఎన్నుకుంటున్నాము. పెద్ద ఎత్తున 4 నెలలనే 100 రోజులనే కాంగ్రెస్ పార్టీ మటాష్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళ అంతా ముఖం మార్చి ప్రజలకు కూడా తెలిసిపోయింది కాంగ్రెస్ పార్టీ 100 రోజులలో ఇంత మోసం చేస్తుందా, ఇన్ని గ్యారెంటీలు అన్నారు, 13 గ్యారెంటీలు అన్నారు, 6 గ్యారెంటీలు అన్నారు, ఒక్క గ్యారెంటీ కూడా కంప్లీట్ చేయలేదని తెలిసిపోయింది. 2 జాతీయ పార్టీలు కూడా ప్రజలకు మోసం చేసిండ్రు, ప్రజలకు నమ్మకం లేకుండా అయిపోయింది. వాళ్ళకు 2 జాతీయ పార్టీలకు కూడా ఓటు అడిగే హక్కు లేదు. ఓటు అడిగే హక్కు ఎవరికి ఉందంటే మా kcrకే ఉంది, బీఆర్ఎస్ పార్టీకే ఉంది. ఎందుకంటే ఇలా మేము ఒక్క ఫిర్యాదు కూడా మున్సిపాలిటీ చూసుకో, 142 మున్సిపాలిటీలలో మా mayor గారు మేమందరం కలిసి ప్రతి రోడ్లు వేసినాం, ప్రతి కోట్ల రూపాయలు పెట్టి ప్రతి మున్సిపాలిటీలో తెలంగాణలో పెద్ద పెద్ద రిజర్వాయర్లు కట్టాం.
హనుమాన్ జయంతిని పురస్కరించుకుని కుత్బుల్లాపూర్ హిందూ వాహిని సేన ఆధ్వర్యంలో వీర హనుమాన్ విజయయాత్ర సాలాసర్ హనుమాన్ ఆలయం నుండి ఐడిపిఎల్ హనుమాన్ ఆలయం వరకు కొనసాగింది. ముఖ్య అతిథిగా కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ హాజరై జెండా ఊపి ప్రారంభించారు. అంతకుముందు రామమందిరంలో హనుమంతునికి యజ్ఞం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున యువకులు, మహిళలు, హనుమాన్ భక్తులు కాషాయ జెండాలను చేతబట్టి శోభాయాత్రకు తరలివచ్చారు. ఈ శోభాయాత్రలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు పోలీసులు పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు. నగరంలోని గౌలీగూడ మందిరం నుండి శోభాయాత్ర కొనసాగింది. గౌలీగూడ నుంచి సికింద్రాబాద్ తాడ్బండ్ హనుమాన్ టెంపుల్ వరకు యాత్ర సాగింది. దాదాపు 13 కిలోమీటర్ల మేర యాత్ర సాగింది. అయితే శోభాయాత్రను పురస్కరించుకుని గౌలీగూడ రామ మందిరంలో నిర్వహించిన ప్రత్యేక పూజల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎమ్మెల్యే రాజాసింగ్, మాజీ మంత్రి etalarajender పాల్గొన్నారు. అయోధ్యలో రామ్ మందిర్ ఏర్పాటు తర్వాత వచ్చిన మొదటి హనుమాన్ జయంతిని దేశవ్యాప్తంగా భక్తి శ్రద్ధలతో చేసుకుంటున్నారని కిషన్ రెడ్డి అన్నారు. 550 ఏళ్ల తర్వాత రామ్ మందిర్లో దివ్యమైన రాముణ్ణి ప్రతిష్ఠించుకున్నామని తెలిపారు. ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది వైభవంగా hyderabad లో హనుమాన్ శోభాయాత్ర జరిగిందన్నారు. రాముడు దేశంలో 140 కోట్ల మందికి దేవుడన్నారు. అందరూ శ్రీరామచంద్రుణ్ణి దర్శించుకోవచ్చని వెల్లడించారు. hyderabad లోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో దుబ్బాక నియోజకవర్గానికి కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం ఇచ్చిన నిధులపై రూపొందించిన పుస్తకాన్ని మెదక్ లోక్సభ బీజేపీ అభ్యర్థి రఘునందన్రావు విడుదల చేశారు. కేంద్రం ఇచ్చిన నిధులకు సంబంధించి బుక్ను ముఖ్యమంత్రి revanthreddy ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారికి పోస్టులు పంపించినట్లుగా తెలిపారు.
మా మెదక్ జిల్లాకు వచ్చి ఉత్తర కుమార ప్రగల్భాలు పలికి ఉత్త మాటలు మాట్లాడి నోరున్నది కదా అని ఏది పడితే అది మాట్లాడి వెళ్ళిపోయినటువంటి ముఖ్యమంత్రి revanthreddy గారికి నేను అదే రోజు సాయంత్రం చెప్పిన, మళ్ళీ ఇప్పుడు మీ ద్వారా మళ్ళీ ఒకసారి గుర్తు చేద్దాం అనుకుంటున్నా. భారతీయ జనతా పార్టీ నుంచి ఒక దొర పోటీ చేస్తున్నాడు, గడీలకి వచ్చి పోటీ చేస్తా ఉన్నాడని మాట్లాడినాడు. నేను అదే రోజు మీ ద్వారా మళ్ళీ ఒకసారి ఆయనకి మధ్యలో మతిమరుపు కూడా వస్తూ ఉన్నట్టుంది కాబట్టి గుర్తు చేద్దాం అనుకుంటా ఉన్నా. అయ్యా గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు వస్తారా? మీరు నామినేట్ చేసి ఎవరినైనా పంపిస్తారా? నా సొంత గ్రామం బొప్పాపూర్లో మా అమ్మ నాన్న పేరు మీద ఉన్నటువంటి గడిని మీకు రిజిస్ట్రేషన్ చేస్తాను. సమయం తీరకపోతే రేపు ఎల్లుండి ఇంకొక 48 గంటలు తీసుకొని మీరు ఎవరినైనా పంపండి మీ ప్రతినిధిగా. తప్పకుండా రఘునందన్ రావు ఏ గడిలోంచి వచ్చిండో ఆ గడి revanthreddy గారి పేరు మీద లేదా వారు చెప్పినటువంటి వ్యక్తుల పేరు మీద, వారి ఏజెంట్ల పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా.
భువనగిరిలో బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ర్యాలీలో బీజేపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. ప్రజలకు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీ లక్ష్మణ్ పాల్గొన్నారు. మన్ను టెండను సైతం లెక్క చేయకుండా భువనగిరి కోటపై కాషాయ జెండా ఎగరవేయడమే లక్ష్యంగా కార్యకర్తలు సిద్ధమయ్యారని ఆయన అన్నారు. ముఖ్యమంత్రి revanthreddy ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని లక్ష్మణ్ మండిపడ్డారు. మోదీని విమర్శించే స్థాయి రేవంత్ రెడ్డికి లేదన్నారు. కాంగ్రెస్ పార్టీకి మోదీని విమర్శించే అవకాశం లేక మతం పేరుతో రాజకీయాలు చేస్తున్నారని ఆరోపించారు. భువనగిరి అభివృద్ధి చెందాలంటే కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి మోదీకి కానుకగా ఇస్తారని ఆశిస్తున్నానని తెలిపారు.
ఎగరవేస్తామని చెప్పి మీరందరూ కూడా కంకణం పూనిపోయి హనుమాన్ జయంతి సందర్భంగా సంకల్పం తీసుకుంటున్న మీ అందరూ కూడా హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు. ఇవాళ revanthreddy గారు ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు. మోదీ గారిని విమర్శించే స్థాయి ఈ యొక్క revanthreddy గారికి ఉండాలని అడుగుతున్నాను. ఇవాళ revanthreddy గారు సూర్యుడి మీద ఉమ్మేస్తే నీ మొక్క మీద పడుతుంది తప్పితే ఇవాళ మచ్చలేని నాయకుడు ఇవాళ నరేంద్ర మోడీ గారు. ఇవాళ ప్రపంచం గర్వపడే నాయకుడు ఇవాళ నరేంద్ర మోడీ గారు. ఇవాళ నరేంద్ర మోడీ గారు చెప్పింది ఇది విమర్శించే స్థాయి నీకు ఎదిగిందా? ఇవాళ భువనగిరి ప్రజలు మీ ఆ ఓటు ఆయుధంతో revanthreddy గారికి కర్రు కాల్చి వాత పెట్టి ఈ యొక్క భువనగిరి కిలా యొక్క రుచి ఏందో చూపించాల్సిన అవసరం ఉంది. ఇవాళ మీరు మతం పేరు మీద రాజకీయాలు చేయడం వాస్తవం కాదని అడుగుతున్నాను.
hyderabad లోయర్ ట్యాంక్ బండ్లోని బాల హనుమాన్ ఆలయంలో హనుమాన్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారిని దర్శించుకున్నారు. హనుమాన్ జయంతిని పురస్కరించుకుని ఆలయ పరిసరాలను కాషాయ తోరణాలతో అలంకరించారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు, స్థానికులు హనుమాన్ జయంతి పూజలో పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఆంజనేయుడు ఇక్కడ బాలాంజనేయుడుగా వెలిశాడు స్వయంభు. మన ఆలయము చరిత్ర 200 సంవత్సరాలను మొదలు ఇక్కడ ఆంజనేయ స్వామి ఇక్కడ స్వయంగా వెళ్ళడం జరిగింది. ఆంజనేయ స్వామి ఇక్కడ విశేషంగా బాలులు ఎక్కువ వస్తారు. ఇక్కడ మన ఆలయంలో శిశువులకు అనగా పుట్టినటువంటి చిన్న పిల్లలకు ఇక్కడ శాంతి పూజలు జరిపించడం చాలా విశేషం. ప్రతి ఒక్కరు కూడా భక్తులు చాలా విశేషంగా వచ్చి తమ తమ కోరికలు నెరవేరుతుంటాయి. తమ యొక్క కోరికలు నెరవేర్చుకుంటూ ఆంజనేయ స్వామి కోరికలు కూడా నెరవేరుస్తుంటారు. అందరూ కూడా భక్తులందరూ కూడా విశేషంగా హనుమాన్ జయంతి మహోత్సవంలో 5 రోజులు ఉత్సవాలు ఇక్కడ మన ఆలయంలో జరుగుతాయి. విశేషంగా annadanam జరుగుతుంది. 6వ రోజు ఫస్ట్ కుంభాభిషేకం ఉంటుంది. ఫస్ట్
SitiVision ప్రేక్షకులందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. మరి హనుమాన్ జయంతి సందర్భంగా SitiVision స్పెషల్ కార్యక్రమం అండి, స్పెషల్ ప్రోగ్రాం నిర్వహించబడింది. మరి ఈరోజు ఈ స్పెషల్ ప్రోగ్రాంలో మనమున్నాము లోవర్ ట్యాంక్ బండ్ కవాడిగూడలో ఉన్న బాల హనుమాన్ టెంపుల్. 200 సంవత్సరాలుగా ఈ గుడి ఇక్కడ ఉందండి. మరి ఈ గుడి ప్రాముఖ్యత ఏంటో, మరి ఈ గుడి ఏ విధంగా నిర్వహించబడిందో తెలుసుకుందాం రండి. మరి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు బాల హనుమాన్ ఫౌండర్ ఉన్నారు మనతో పాటు. మరి వారి మాటలు తెలుసుకుందాము ఈ గుడి విశిష్టత గురించి. సార్ నమస్కారం అండి.
నేను కాదు ఫౌండర్, మా పెద్దలు, మా నాన్నగారు వాళ్ళంతా అప్పటి నుంచి ఇది వాళ్ళు రజాకార్ టైం నుంచి వాళ్ళు చేశారు దీన్ని డెవలప్మెంట్. ఆ తర్వాత తదంతరం మేము చూస్తున్నాము. మంచి చెడ్డ భగవంతుని ఆశీస్సులో బాగా మా ఫ్యామిలీ అంతా బాగుంది. ఆ బాలాంజనేయ తరఫున అందరం మంచిగా ఉండాలని, మొత్తం కవాడిగూడ ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటూ భగవంతునికి ప్రార్థిస్తున్నాం.
చాలా సంతోషం సార్. మరి ఎన్ని సంవత్సరాలుగా ఈ గుడి ఉందో చెప్తారా?
ఎన్ని సంవత్సరాలు అంటే ఇది పూర్వీకుల నుంచి ఉన్నది. ఇది మా ఇప్పుడు ఆ పంతులు కూడా లేకుంటే, మా నేను లేకుంటే, నేను పుట్టక ముందు నుంచి ఉన్నది. నేను చిన్నప్పటి నుంచి చెడ్డీలు లేపిస్తున్నారు మీద హరికథలు బుర్రకథలు చెప్పుకుంటూ ఇక్కడ మా పేరెంట్స్ అందరు ఇక్కడ ఉంటుండే. మళ్ళీ అప్పటి నుండే కమిటీ ఉండే, అప్పుడు ఒకటి ఆ కమిటీ మెంబర్స్ అందరూ సీనియర్స్ అందరూ ఇదైపోయినారు. ఇప్పుడు మేము కూడా మాకు కూడా 70 ఇయర్స్ వెళ్ళిపోయినాయి. ఇక భగవంతుని ఆశీస్సులు అంతే, ఆరోగ్యంగా ఉన్నాం అంతే గొప్ప.
చాలా సంతోషం సార్. మరి మా SitiVision ప్రేక్షకులందరికీ ఒక్కసారి హనుమాన్ జయంతి శుభాకాంక్షలు.
అందరికీ సిటీ టీవీ కేబుల్ వారికి అందరికీ శుభాకాంక్షలు.
హనుమాన్ జయంతి.
హనుమాన్ జయంతి సందర్భంగా అందరూ కూడా హనుమంతుని ఆశీస్సులు అందరికీ పొందాలి, హనుమంతుని ఇది కృప అందరికి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం.
మరి చూసారు కదండి, ఈ బాల హనుమాన్ గుడిలో ఏం చక్కగా పూజలు ఎంతో ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా ఇక్కడ హనుమాన్ జయంతి ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. మరి ఇక్కడికి ఈ విశిష్టత గురించి తెలుసుకున్నారు కదా. మరి మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ గుడికి వచ్చేసి హనుమంతుడి మరి ఆశీర్వాదం తీసుకోవాల్సింది కోరుతున్నామండి. మరి ఖచ్చితంగా ఈ గుడికి రావాల్సిందిగా కోరుతున్నాము. మరోసారి SitiVision ప్రేక్షకులందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు.
మంచిని మంచిగా చెప్పడం, మంచి చేసిన మహానుభావులను తలుచుకొని వారు చేసిన మంచిని గుర్తు చేయడం సామాన్యమైన విషయం కాదు. అలా చేయడానికి సంస్కారం కావాలని, అందులోనూ సొంత పార్టీ కాని వారు చేసిన గొప్ప పనుల్ని స్తుతించాలంటే గుండెల నిండా ధైర్యం, ఔన్నత్యం ఉండాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి ఇన్ని లక్షణాలు ఉన్నాయని తూళ్ల విజయేందర్ గౌడ్ అన్నారు. రేవంత్ రెడ్డి ప్రత్యేకమైన నాయకుడిగా ప్రజల ఆదరాభిమానాల్ని, ప్రేమను పొందగలుగుతున్నారని విజయేందర్ గౌడ్ అన్నారు. దీనిని ప్రతి యువత నేర్చుకుని అనుసరించాలన్నారు. మల్కాజిగిరి కాంగ్రెస్ లోక్సభ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి తరపున ప్రచారం చేశారు. ఆనాడు పెద్దలు దేవేందర్ గౌడ్ ఉన్నప్పుడే వేల ఇండ్ల పట్టాలిచ్చి బస్తీలో మారుమూల ప్రాంతాల్లో సీసీ రోడ్లు వేయించి అభివృద్ధి చేశారని ఆయన తెలిపారు. గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ఇచ్చిన ఇండ్ల పట్టాలేమిటో, చేసిన అభివృద్ధి ఏమిటో ఒక్కసారి అంచనా వేసుకోవాలని సూచించారు. హనుమాన్ జయంతిని పురస్కరించుకుని బజరంగ్ సేన ఆధ్వర్యంలో వీర హనుమాన్ విజయయాత్ర ప్రారంభించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ దయానందరావు పాల్గొన్నారు. బజరంగ్ సేన జాతీయ నాయకులతో కలిసి యాత్రను కోటి వ్యాయామశాల రామమందిరం నుండి జెండా ఊపి ప్రారంభించారు. అంతకుముందు రామమందిరంలో హనుమంతునికి యజ్ఞం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున యువకులు, హనుమాన్ భక్తులు కాషాయ జెండాలను చేతబట్టి శోభాయాత్రకు తరలివచ్చారు. ఈ శోభాయాత్రలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ఈస్ట్ జోన్ డీసీపీ రావుల గిరిధర్రావు ఆధ్వర్యంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎండలు అధికంగా ఉండటంతో శోభాయాత్రలో పాల్గొనే భక్తులకు అడుగడుగునా స్వచ్ఛంద సంస్థలు నిర్వాహకులు చల్లటి నీరు, మజ్జిగ, అల్పాహారం అందించారు.
ఈ హనుమాన్ జయంతి సందర్భంగా మనము ఒక పెద్ద ఎత్తున ప్రొసెషన్ నిర్వహిస్తున్నందుకు మన లక్ష్మణ్ గారి గ్రూప్కు ప్రత్యేకంగా అభినందిస్తూ ఇవాళ హనుమాన్ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ Telangana లో, hyderabad లో, సికింద్రాబాద్లో వివిధ టెంపుల్స్లలో పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు, అదేవిధంగా పెద్ద ఎత్తున ప్రొసెషన్స్ జరుగుతున్నాయి. దీనిలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ jaisriram.
మా హనుమాన్ జయంతి విజయయాత్రను మా చీఫ్ గెస్ట్లకు వచ్చిన ఇద్దరు దయానందన్నలకు, అంకల్కి ఎమ్మెల్సీ గారు, మా దయానందన్న వీరికి కృతజ్ఞతలు. jaisriram. మేము ఇడికి హనుమాన్ మనుషుల నుంచి తాడ్బండ్ వరకు బైక్ ర్యాలీ వెళ్తున్నాం, భవ్య ర్యాలీతో వెళ్తున్నాం. jaisriram.
కార్పొరేటర్ సామల హేమ రాష్ట్ర ప్రజలందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలిపారు. హనుమాన్ జయంతి సందర్భంగా నామాలగుండులోని శ్రీ విజయాంజనేయ ఆలయంలో కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆంజనేయుని అభయహస్తం సమస్త లోకంపైన ఉండాలని కోరుకున్నట్లు ఆమె తెలిపారు. తదనంతరం సీతాఫల మండిలోని మారుతి సంఘంతో పాటు పలు హనుమాన్ మండపాలను సందర్శించి దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో కరాటే రాజ్ కుమార్, జలంధర్ రెడ్డి, రవి, మండపాల సభ్యులు, భక్తులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ప్రస్తుత ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్పై చర్యలు తీసుకోవాలని చీఫ్ ఎలక్షన్ కమిషన్కు వెంగళరావు నగర్ కార్పొరేటర్ దేదిప్యారావు ఫిర్యాదు చేశారు. నిత్యం రౌడీ షీటర్లను వెంట వేసుకుని ప్రచారం చేస్తున్నారని కార్పొరేటర్ విమర్శించారు. ఇటీవల జూబ్లీహిల్స్ నియోజకవర్గం పరిధిలోని ఫంక్షన్ హాల్లో జరిగిన సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే మాగంటిపై దానం అనుచిత వ్యాఖ్యలు చేశారని మండిపడ్డారు. రౌడీ షీటర్లు ఏర్పాటు చేసిన సభలో వారితో సన్మానం చేయించుకున్న దానం నాగేందర్ స్థానిక ఎమ్మెల్యే మాగంటిపై మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. నియోజకవర్గ మహిళలను అక్కాచెల్లెళ్లుగా భావించి ఇచ్చే బహుమతుల పట్ల సైతం విమర్శించడం యావత్ మహిళలను విమర్శించినట్టేనని అన్నారు.
ఏదైతే 2 రోజుల క్రితం శనివారం రోజు దానం నాగేందర్ గారు సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థిగా ఆయన్ని కాంగ్రెస్ పార్టీ నియమించడం జరిగింది. వారు బూత్ స్థాయి సమావేశంని ఏర్పాటు చేయడం జరిగింది మహమూద్ ఫంక్షన్ హాల్లో శనివారం రోజు. ఆ రోజు వారు మాట్లాడిన ఆ మాటలు, వ్యాఖ్యలకి మేము ఖండిస్తూ ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే వారు ఏదైతే మా గౌరవ శాసనసభ్యులు మాగంటి గోపీనాథ్ గారి మీద అనవసరమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. రౌడీ షీటర్లోని పెంచి పోషిస్తున్నారని చెప్పి ఆయన ఏదో వ్యాఖ్యలు చేయడం జరిగింది. నేను ముందుగా దానం నాగేందర్ గారిని ప్రశ్నిస్తున్నాను, మీరు రౌడీ షీటర్లతో సన్మానం చేయించుకొని రౌడీ షీటర్లతో పాటు స్టేజ్ని పంచుకుంటూ స్టేజ్ మీద రౌడీ షీటర్లతో పాటు కూర్చుని మీరు రౌడీ షీటర్ల గురించి మాట్లాడడం చాలా హాస్యాపదంగా ఉంది, హాస్యంగా ఉంది. ఎందుకంటే మీరు ముందుగా తెలుసుకోవాలి ఎవరితో మీరు సావాసం చేస్తున్నారు, ఎవరిని తీసుకొని మీరు ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్యలోకి వెళ్తున్నారు అనేది మీరు ముందు తెలుసుకొని మాట్లాడాలని చెప్పి దానం నాగేందర్ గారికి తీవ్రంగా మేము మహిళా మనులందరం కూడా ఖండించడం జరుగుతుంది.
హనుమాన్ జయంతి ఉత్సవాలను, శోభాయాత్రను శాంతియుతంగా గొప్పగా జరుపుకోవాలని బిల్డర్ ప్రవీణ్ సూచించారు. హనుమాన్ జయంతిని పురస్కరించుకొని కోటిలోని హనుమాన్ వ్యాయామశాలకు వచ్చిన సందర్భంగా ప్రవీణ్ మాట్లాడారు. ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన వ్యాయామశాల కోటి వ్యాయామశాల అని ప్రవీణ్ పేర్కొన్నారు. తన ప్రయాణం ఇక్కడి నుండే మొదలైందని, ప్రతి ఏటా ఇక్కడికి వచ్చి హనుమాన్ని దర్శించుకుంటానని ప్రవీణ్ తెలిపారు. ప్రతి ఒక్కరూ హనుమాన్ జయంతిని ఘనంగా జరుపుకోవాలని కోరారు.
హనుమాన్ జయంతి జరుపుకుంటున్న యావత్తు హనుమాన్ భక్తులు అందరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికి కూడా హనుమాన్ జయంతి వేడుకలని శాంతియుతంగా గొప్పగా జరుపుకోవాల్సిందిగా నేను కోరడం జరుగుతున్నది. ఈరోజు మనం ఇక్కడ హనుమాన్ వ్యాయామశాలలో ఉన్నాము. హనుమాన్ వ్యాయామశాల అనేది దేశంలోనే ఒకప్పుడు ప్రసిద్ధిగాంచిన వ్యాయామశాల. భారతదేశంలోనే అన్నిటికంటే పెద్ద వ్యాయామశాల మన సుల్తాన్ బజార్ కోటిలోని హనుమాన్ వ్యాయామశాల. నా ప్రయాణం కూడా ఇక్కడ నుంచే జరిగింది. 91, 92, 93, 94, 95, 96 వరకు ఎన్నో ఛాంపియన్షిప్లు తీసుకోవడం జరిగింది. అందుకే ఖచ్చితంగా ఈరోజు ఇక్కడికి రావడము నాలాంటి యువకులకు, బాడీ బిల్డర్లకు అందరికి కూడా అనువాయితీ. ఇక్కడ స్థానికులైన మహేష్ యాదవ్ గారు కానివ్వండి.
చిలుకూరులో ఘనంగా హనుమాన్ జయంతి శోభాయాత్ర వేడుకలు నిర్వహించారు. చిలుకూరు గ్రామం నుండి చిలుకూరు బాలాజీ దేవాలయం వరకు ర్యాలీగా వెళ్లారు. అనంతరం ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్ స్వామి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా రంగరాజన్ స్వామి మాట్లాడారు. శోభాయాత్రలతో భారతదేశంలో సంస్కృతి సంప్రదాయాలు పెంపొందించడంతో పాటు దేశభక్తి కూడా పెరుగుతుందని, హనుమాన్ జయంతి శోభాయాత్ర జరగడం చాలా సంతోషంగా ఉందని అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు గున్నాల గోపాల్ రెడ్డి పాల్గొన్నారు. హనుమాన్ జయంతిని దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. కులమతాలకు అతీతంగా హిందూ బంధువులంతా ఏకమై శోభాయాత్రలో మత సామరస్యం వెల్లువిరిసిందని అన్నారు. రాజకీయాలకు అతీతంగా చిన్న పెద్ద అనే తేడా లేకుండా గ్రామ ప్రజలంతా శోభాయాత్ర ఊరేగింపులో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని ఆయన అన్నారు. ఓటు శాతం పెంచేందుకు కుత్బుల్లాపూర్లో చిన్నారులు వినూత్న ప్రయత్నం చేశారు. ప్రజల్లో ఓటు శాతం పెంచేందుకు ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని, ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకుని తమ వంతు బాధ్యత వహించాలని అవగాహన నిర్వహించారు. ఎలక్షన్ కమిషన్ ప్రజా సంఘాలు, విద్యావంతులు ముందుకు రావాలని, ఓటు వేయని వారిని ఆర్టీసీ బస్సుల్లో కానీ ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ అనుమతించవద్దని, ఇలాంటి వాటిని పటిష్టంగా నిర్ణయాలు తీసుకుని ఓటు శాతం పెంచాలని కోల రవీందర్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
ప్రజా సంఘాలు, వివిధ విద్యావేత్తలు అందరినీ కూడా ఎడ్యుకేట్ చేసి పోలింగ్ శాతం పెంచే విధంగా ప్రయత్నం చేయాలని, ఓటు వేయని వారికి ప్రభుత్వం కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాలని పిల్లలు చెప్పడం జరిగింది. ఈరోజు 40% పోలింగ్లో నలుగురు నిలబడితే ఒక్కొక్కరి 9 ఓట్లు వచ్చి ఆయనకు 13 ఓట్లు వచ్చినోడు ఈరోజు రాజ్యం ఏలడం, 60% మంది ఓట్లు లేకపోవడం, 80% వ్యతిరేకంగా ఉండి 10% ఓట్లతోని గెలవడం ఈరోజు రాజ్యాంగాన్ని రచించడం చాలా బాధాకరం. కావున ప్రజలు రేపు ఎన్నికల రోజు తప్పనిసరిగా ఓటు వేసే విధంగా చదువుకున్న వారు పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ ఆ క్యూ లైన్లో నిలబడి ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే విధంగా ప్రయత్నం చేయాలని. గతంలో చూసాం, కేంద్ర ప్రభుత్వంలో ఒక్క ఓటుతో తేడాతో కేంద్ర ప్రభుత్వం వాజ్పేయి ప్రభుత్వం పడిపోయింది. ఒక ఓటు విలువ ఎంత అనేది చెప్పలేం, కోట్లు మిలియన్ డాలర్ల విలువ. కాబట్టి తప్పనిసరిగా ఓటు వేస్తారని, ప్రజాస్వామ్యాన్ని కాపాడతారని, ప్రభుత్వం కఠిన నిర్ణయాలు తీసుకోవాలని తెలియపరుస్తున్నారు.
జిఐ వైర్ ఇండస్ట్రీ దిగ్గజం శ్రీలంకకు చెందిన ప్రముఖ company Lanka special steel limited LSSL భారతీయ మార్కెట్లో రెండు ప్రత్యేకమైన గాల్వనైజ్డ్ స్టీల్ వైర్లను లాంచ్ చేసింది. Lanka special steel private limited poultry 300, Lanka special steel private limited premium 100 పేర్లతో వీటిని అందుబాటులోకి తెచ్చింది.
Hyderabad లోని రాడిసన్ హైటెక్ సిటీ హోటల్లో ఈ కార్యక్రమం జరిగింది. వీటితో పాటుగా లంకా ఎస్ఎస్ఎల్ తన తొలి ఓవర్సీస్ ఆఫీస్ను Hyderabad లో ప్రారంభించింది. గచ్చిబౌలిలో దీన్ని ఏర్పాటు చేశారు. ఈబీక్రిసి గ్రూప్ చైర్మన్ ఎస్డీఆర్ అరుద్ ప్రకాశం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రవీణ్ డిసిల్వా, నటరాజన్, ఉదయ్ సింగ్ బయాస్ తదితరులు పాల్గొన్నారు.
Special Steel, pioneer in the GI industry of Sri Lanka, having over 25 years rich history, has launched his premium brands for international market, Lanka Special Steel Poultry 300 and Lanka Special Steel Premium 100. And also we have inaugurated our first overseas office in India, Hyderabad.
పోల్ట్రీకి అవసరం, పోల్ట్రీ ఎక్విప్మెంట్ కేజెస్ తయారు చేయడానికి ఆ ప్రోడక్ట్ అవసరం అనేటటువంటి డెఫినెట్గా ఎంతైనా అవసరం. అఫ్ కోర్స్ ఇండియాలో కూడా ఆ క్వాలిటీ ప్రోడక్ట్ తయారు చేసేటటువంటి కంపెనీస్ ఉన్నాయి.